ओं नमो श्री लक्ष्मीवेङ्कटेश्वराय श्रीमहागणाधिपते नमः सञ्जानं सन्ध्यानं भविजृम्भितं श्रुतिजरस्थानान्तराधिष्ठितं सप्रेमप्रभराभिधानं भोगीन्द्राभरणं समस्तसुमना पूज्यं गुणाविष्कृतं सेवे श्रीगिरिमल्लिकार्जुनमहालिङ्गं शिवालिङ्गितम् ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మొదటి తప్పనిసరిగా తెలుసుకుందాం అయితే మిథున రాశిలో గురుడు శుక్రుడు రవి బుధులు కర్కాటక రాశిలోను మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే శివరాశిలో కేతు కన్యా రాశిలో కుజుడు కుంభరాశిలో రావు మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం ఇంకొక విషయం చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి పరిహారాల ద్వారా నెగిటివ్ పా నెగిటివ్గా ఉన్నప్పుడు మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం పరిహారాలు తప్పకుండా పాటించండి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు రావలసిందిగా కోరుకుంటున్నాం మరి ముందుగా రాశి గురించి తెలుసుకున్నాం సింహరాశి ఈ సింహరాశి వారు నూతనమైనటువంటి పథకాలు ఆగస్టు నెలలో వేసేటువంటి అవకాశాలు ఉన్నాయి అంటే ఆగస్టు పదిహేను వరకు అత్యుద్భుతంగా కనబడుతోంది ఆగస్టు పదిహేను తర్వాత సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి ఏదైనప్పటికీ విందు వినోదాల్లో పాల్గొంటారు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి శ్రమ ఉంటుంది అష్టమ శని యొక్క ప్రభావం గురుడి యొక్క బలం గ్రహాల యొక్క బలాబలాలు చూసినట్లయితే పబ్లిక్ రిలేషన్స్ అత్యద్భుతంగా ఉంటాయి ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి ఆలోచన అన్నింటి కూడా విజయం సాధించగలుగుతుంది నిరుద్యోగులకు అవకాశాలు ఉంటాయి విద్యార్థులు ఉన్నతమైన విద్య అభ్యసించడానికి విదేశీయాన ప్రయత్నాలు లాభిస్తాయి మరి ఉద్యోగస్తులకి శ్రమతో కూడిన పదోన్నతులు అంటే పదోన్నత ఉంటుంది శ్రమ కూడా ఉంటుంది దానికి సిద్ధపడాలి అవకాశాలు కూడా ఉంటాయి అంచేత మనం మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళండి తప్పకుండా విజయం సాధించగలుగుతారు వృత్తుల పరంగా చూస్తే కళారంగం వారికి న్యాయవాదులకి వైద్యులకి చిన్న చిన్న వృత్తులు చేసేవారికి అందరికీ కూడా ఆర్థిక పరమైన ప్రోత్సాహం తప్పనిసరిగా కనబడుతోంది శ్రమ అంటే చేసిన పని మూడు సార్లు చేయాలి రెండు సార్లు అంటే ఈజీ మనీ రాదు శ్రమతో కూడిన మనీ డబ్బు ఆర్థికంగా సంపాదించే అవకాశాలు ఉన్నాయి ఇంక వ్యాపారపరంగా అంటారా మన ఆలోచనలన్నీ జాగ్రత్తలు చేసుకోవాలి ఆలోచనలు జాగ్రత్తలతో ముందుకు వెళ్ళినట్లయితే వ్యాపారపరమైన ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ బాగుంటాయి చిన్న చిన్న సమస్యలు వచ్చిన సమస్యలు తగ్గుతాయి న్యాయవాదులు వైద్యులకి చాలా చాలా చక్కగా ఉంటుంది మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది మరి ఈ రాశి వారు సంఖ్యలో ఒకటి ఏడు వాడాలి రంగుల్లో ఎరుపు తెలుపు వాడాలి ఆరాధనలో శని భగవాను ఆంజనేయ స్వామిని పూజించాలి వారాల్లో శనివారం చేయాలి దానాల్లో ఎక్కువగా తెలదానం చేయండి కాకులకు ఆహారం బెల్లం అవన్నీ పెడుతూ ఉండండి మీ సమస్యలన్నీ కూడా తప్పనిసరిగా పరిష్కారం అవుతాయి అన్నింట మంచి అభివృద్ధిని పొందగలుగుతారు స్వస్తి కన్యారాశి ఈ కన్యారాశి వారికి మంచి ఉత్సాహంగా ముందుకు వెళ్ళగలుగుతారు అంటే ఈ రాశి వారికి షష్ట రాహువు ఎంతటి కార్యక్రమాలైనా మీరు పూర్తి చేయగలుగుతారు బంధుమిత్రుల్లో వ్యతిరేకత ఉంటుంది సమాజంలో మీరు చేసే పనుల్లో కాస్త వ్యతిరేక భావాలుంటాయి చిన్న చిన్న సమస్యలుంటాయి ఆలోచన విధానం అంతా కూడా మార్పులుంటాయి అందుచేత మీరు తప్పనిసరిగా మంచి ప్రణాళికలతో వెళ్ళండి విజయం మీ వెంట ఉంటుంది అంతేగాని తొందరపాటు చర్యగా చాలా వేగంగా మీరు పనులు వెళ్ళకూడదు మంచి ఆలోచనతో ముందుకు పెడితే మీరు తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు అయితే గురుడు మరి దశమ స్థాన సంచారంలో ఉన్నాడు గురుడు అంటే పెద్ద ఇబ్బంది లేదు కానీ అంత ప్రోత్సాహం అయితే కాదు మరి సప్తమ స్థానంలో శాట్రమశని పెద్ద యోగాన్ని ఇవ్వడు ఒక్క రాహు మాత్రమే యోగాన్ని ఇచ్చేటువంటి గ్రహం మీకు అందుచేత ఎంతటి మొండి సమస్యలైనా జటిలమైన సమస్యలైనా వాటిని సాధించాలని పట్టుదల తీవ్రత మీలో పెరిగి మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు కనబడుతున్నాయి ఉద్యోగపరమైన సమస్యలు అవ్వచ్చు అవన్నీ తగ్గుతాయి రాజకీయ పరంగా చిన్న చిన్న సమస్యలు తగ్గుతాయి వృత్తుల పరంగా మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు వ్యాపారపరమైనటువంటి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి అంటే ఆ డెవలప్మెంట్స్ తగ్గట్లుగా మన ప్రయత్నాలు బాగా బలంగా చేయాలి కృషి కూడా బలంగా చేయాలి గ్రహాలు కొన్ని సందర్భాల్లో మిసిరైనటువంటి ఫలితాలు మీకు కనబడినా మీ యొక్క శ్రమతో విజయం సాధించేటువంటి పరిస్థితులు ఉన్నాయి సంఖ్యలో ఐదు ఆరు వాడండి రంగుల్లో గ్రీన్ లైట్ బ్లూ కలర్ వాడండి మరి ఆరాధనలో శివారాధన చేయండి శివక్షేత్రాలని దర్శించండి దానాల్లో మొలకెత్తిన శనగల్ని ఆవుకు పెట్టండి లేదా పచ్చి శనగల్ని మరి నానబెట్టకుండా దానం చేయండి ఇంక ఈ రెండు కుదరకపోతే గురువారం నాటి స్వీట్స్ కనుక పెట్టినట్లయితే చాలా మార్పు రావడానికి అవకాశాలు ఉన్నాయి స్వస్తి మేషరాశి ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంది విందు వినోదాల్లో పాల్గొంటారు సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు ఆధ్యాత్మికమైనటువంటి చింతలు పెరుగుతుంది అనుకునేటువంటి పనులన్నీ కూడా చక్కగా మనం పూర్తి చేయగలుగుతాం అంటే ముఖ్యలు కలుసుకుంటాం బంధుమిత్రుల యొక్క సమాగం ఉంటుంది సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటాం ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది అధికమైన విజయం కూడా జరుగుతుంది ముఖ్యమైన విహారాలన్నీ కూడా వారం మనకి మాసంలో మొట్టమొదటి పదిహేను రోజులు బాగా పూజ చేయడానికి ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి తర్వాత పదిహేను రోజులు సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందనే చెప్పచ్చు అయితే గురుడు యొక్క బలం శని యొక్క దోషము ఇలా కొన్ని కొద్దిగా ఉన్నప్పటికీ గ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ప్రతి పని కూడా శ్రమతో చికాకతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి తప్పనిసరిగా విజయం సాధిస్తారు కానీ మనల్ని పరీక్షించడం అంటే మనం చాలాసార్లు తిరుగుతూ ఉండడం ఎంతో శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి అయితే శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వేళకి భోజనము వేళకి విందులు అలాగే సోకిని కార్యక్రమాలు చిన్న చిన్న అలంకారాలు సమకూర్చుకోవడం వాహనాలు ఏమైనా రిపేర్లుంటే చేయించడం గృహ మరమ్మతులు చేయించడం ఇటువంటి పనుల మీదన్నీ కూడా ఎక్కువగా మనం వినియోగించేటువంటి సమయం ఎక్కువగా కనబడుతుంది అంతేత మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి శత్రుబాధలు తగ్గుతాయి దూరం నుండి శుభవార్తలు అందుతాయి విద్యార్థులకి చక్కని ప్రోత్సాహకరంగా ఉంది రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉంది వృత్తుల పరంగా ఉన్నవారి కళారంగం వారికి న్యాయవాదులకి వైద్యులకి చిన్న చిన్న చేతు వృత్తి పనిచేసే వారికి వృత్తులు వారి అందరికీ కూడా మనకి మాసం లో సగభాగం మొట్టమొడి సగభావం చాలా ప్రోత్సాహకరంగా కనబడుతుంది మరి షేర్స్ ఐటీ రంగం వారికి కాస్త మరి ఉత్తరార్థం అంటే ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు లోపల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది మరి ఐటీ రంగం అవ్వచ్చు షేర్స్ అవ్వచ్చు చిన్న చిన్న వృత్తులు కార్మికు కలిగి వీరందరూ కూడా ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి అందుత ప్రతి విషయంలో కూడా ఈ రాశి వారి జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకెళ్ళాలి ముఖ్యంగా శరీర ప్రభావం ఉన్నది కాబట్టి శనివారం నియమం చేస్తూ చిన్న చిన్న కార్యక్రమాలు జాగ్రత్త చేసుకుంటూ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇచ్చేటువంటి పెద్ద పనులు ఏదైతే శ్రద్ధ వహిస్తూ ఉండటం మంచిది దానాల్లో తెల్లదానం మరి పూజలో నవగ్రహ ప్రదక్షిణ స్తోత్రాలు కూడా నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం దానాలు తెల్లదారం అనుకున్నాం వారాల్లో శనివారం చేయడం సంఖ్యల్లో ఏడో నెంబరు రంగుల్లో ఎరుపు రంగు ధరించడం మంచిది